Praise the Lord, hallelujah. Jemimah Jessica Rodrigues భారత మహిళా క్రికెటర్. ఈ అమ్మాయి ఇప్పుడు మన భారతదేశం అంతా కూడా ఒక హిస్టరికల్గా మిగిలిపోయింది. ప్రపంచ దేశాలతో పాటు భారతదేశ క్రైస్తవులు గర్వించే విధంగా ఒక అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినటువంటి ఒక క్రైస్తవురాలుగా ఈరోజు ఈ అమ్మాయి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. Praise the lord. దేవుని బిడ్డలారా, మహిళా వరల్డ్ కప్ జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. సెకండ్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో జరుగుతున్నటువంటి మ్యాచ్లో గత రాత్రి ఆస్ట్రేలియా మొదటి బ్యాటింగ్ చేసి 338 పరుగులు ఇండియా ముందు టార్గెట్ పెట్టడం జరిగింది. అయితే 7 సార్లు కప్పు గెలిచినటువంటి, వరల్డ్ కప్పు గెలిచినటువంటి ఆస్ట్రేలియా ఇండియా ఆస్ట్రేలియా మీద గెలవటం చాలా కష్టతరమైనటువంటి విషయం. పురుషులు కూడా వరల్డ్ కప్పులో చేజింగ్లో తడబడి చాలాసార్లు ఓటమి పాలైన సందర్భాలు ఉన్నాయి. అలాంటిది మహిళలు బౌలింగ్ కూడా సరిగా లేదు అన్నట్లుగా ఉన్న టీములో మరి 339 టార్గెట్ ఛేదించగలుగుతారా, కొట్టగలుగుతారా, గెలవగలుగుతారా అని ఆలోచన చేస్తే ఎవరు గెలుస్తారని చూస్తే పర్సంటేజ్ అంతా కూడా ఆస్ట్రేలియా గెలుస్తుంది, ఆస్ట్రేలియా గెలుస్తుంది అన్న తీరులో ఉండిపోయింది. అలాంటి పరిస్థితుల్లో మరి ఈ జెమీమా జెసికా ఎడ్రిక్స్ అనే అమ్మాయి చక్కని నిదానమైన ఆట తీరును ప్రదర్శించి 127 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి మరి విజయాన్ని, జట్టుకు విజయాన్ని, భారత జట్టుకు విజయాన్ని చేకూర్చడంలో ప్రధానమైన పాత్ర పోషించి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ప్లేయర్ నిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ అమ్మాయి గురించి మనము ఆలోచన చేసినట్లయితే ముంబైలో జన్మించింది. ముంబైలో జన్మించి మహారాష్ట్రలో మరి సెప్టెంబర్ 5వ తారీఖున 2000 సంవత్సరంలో జన్మించినటువంటి అమ్మాయి, 25 సంవత్సరాలు వయసు కలిగి ఇవాన్ అనే వాళ్ళ తండ్రి సంరక్షణలో ఆయనే చిన్నప్పటి నుంచి మంచి కోచింగ్ ఇస్తే ఆట తీరులో ముందుకు నడిపించి ఆ పాపను 13 సంవత్సరాల వయసులోనే అండర్ 16లో అండర్ 19లోనికి తీసుకొచ్చి 2018లో మరి ఇండియా జట్టులోకి ఆడించడం జరిగింది. 2018లో అండర్ 19లో 50 ఓవర్లు వన్డే మ్యాచ్లో ఈ అమ్మాయి 200 డబుల్ సెంచరీలు చేసి పాపులారిటీ అయ్యింది. ఆల్రౌండ్ ప్రతిభ కనపరిచేటటువంటి పాప, చాలా చిన్న వయసు. వాళ్ళ నాన్నగారు మరి ఒక క్రిస్టియన్ ప్రచారకుడుగా, అంటే ఒక సువార్థికుడుగా, ఒక సంస్థతో అనుసంధానం కలిగి ఉన్నట్లుగా కొన్ని విషయాలు నేను తెలుసుకోవటం జరిగింది.
మరి ఈ పాప జెమీమా అనేటటువంటి పేరు మరి మనం ఆలోచన చేస్తే పావురం అనే అర్థాన్ని ఇస్తూ ఉంది. అలాగనే ఏబూకి పుట్టినటువంటి ముగ్గురు కుమార్తెలో ఒక కుమార్తె పేరు జెమీమా. ఇది హెబ్రూ భాషలో ఉన్నటువంటి పేరు జెమీమా. అదే కాకుండా ఈ అమ్మాయికి మరొక పేరు ఏంటంటే జెసికా. అంటే జెమీమా జెసికా. జెసికా అంటే దేవుడు చూచుచున్నాడు లేదా దేవుని దయ. మరి ఈ పావురాన్ని దేవుడు చూశాడు అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ అమ్మాయి మాటల్లోనే మనం చూస్తూ ఉన్నాం. చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో 3 పరుగులకే ఒక వికెట్ కోల్పోయి మరి ఉన్న పరిస్థితుల్లో ఈ అమ్మాయి మరి 5 నిమిషాల ముందు అంటే మూడో ప్లేయర్గా వస్తుందని తను అనుకోలేదు. ఐదో ప్లేయర్గా వెళ్ళాలని తాను స్నానం చేసే సమయంలో చెప్పినట్లుగా ఆమె మాటల్లో విన్నాం. మరి అలాంటిది ఒక 5 నిమిషాల ముందే నువ్వు మూడో ప్లేయర్గా వెళ్ళాలి అని చెప్పినప్పుడు ఇంచుమించుగా 4 నెలల నుంచి కూడా చాలా టెన్షన్, ఒత్తిడి, చాలా బాధ, కన్నీరుతో ఉన్నాను అని చెప్పేసి తాను చెప్తా ఉంది. లాస్ట్ వరల్డ్ కప్లో తాను ఎన్నిక కాలేకపోయాను, ఆడలేకపోయానని, ఇప్పుడు ఈ వరల్డ్ కప్ నాకు ఫస్ట్ అని, ఈ వరల్డ్ కప్లో ఆడటానికి అవకాశం వచ్చిందని, మరి అప్పటి నుంచి కూడా మరి ఆ దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నటువంటి క్రమాన్ని గురించి తాను మాట్లాడటం చూస్తూ ఉన్నాం. సరే, మొత్తం మీదట మరి ఆస్ట్రేలియా మీద గెలవటం అంటే చాలా గొప్ప విషయం. కెప్టెన్ కౌర్తో కలిసి మంచి ఆ పార్ట్నర్షిప్ని వీళ్ళు చేయటం జరిగింది. ఈ అమ్మాయి చివరి వరకు ఉండి నాట్అవుట్గా నిలిచింది. చివరిలో ఆ ప్రైజ్ ఇచ్చేటప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అప్పుడు ఈ పాప ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దేవునికి జీసస్కి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను అని చెప్పింది. హల్లెలూయా. రెండోది, మరి నేను 5వ స్థానంలో రావాల్సింది 3వ స్థానంలో వచ్చాను, నేను ఇలా రావాలని దేవుడే మరి ఇలా రాసి పెట్టాడు, దేవుడే ఇలా ఉంచాడని. తర్వాత చాలాసేపు క్రిజులో ఉన్నాను, ఒత్తిడి, కంగారు, మరి బాధ, కలవరంతో ఉన్నాను, నీరసంగా ఉన్నాను, ఇంకా నేను పరిగెత్తలేనేమో, నిలబడలేనేమో అనుకున్న పరిస్థితుల్లో దేవుని వాక్యాన్ని గుర్తు చేసుకున్నాను. ఏంటంటే నువ్వు నిలబడితే దేవుడు నిన్ను నడిపిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు అని. నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనంలో ఇజ్రాయెల్ ప్రజలు ఎర్ర సముద్రం దగ్గర ముందుకెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఉన్న పరిస్థితుల్లో ఊరక నిలుచుండి దేవుని కార్యాన్ని, రక్షణను చూడండి అని చెప్పేసి చెప్పినట్లు, అలా ఊరక నిలబడితే చాలు నేను, దేవుడు నన్ను నడిపిస్తాడనే మాటను గుర్తు చేసుకొని ఆ అమ్మాయి నాటౌట్గా నిలిచి ఇవాళ ఏమంటే 140 కోట్ల భారతీయులు ప్రపంచంలో వందల కోట్ల మంది ముందు యేసు ప్రభు వారికి కృతజ్ఞతలు చెప్పటం, దేవుని వాక్యం నన్ను బలపరిచిందని చెప్పటం, ఇది క్రైస్తవులకి చాలా గర్వకారణంగా ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు ఆలోచించండి. మనం నిలబడితే దేవుడు అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. మనం దేవుని వైపు చూసి దేవుడు మనం నిలబడితే అద్భుతాన్ని చేస్తాడు. దేవుని బిడ్డలారా, మరి తన నోటితో ఈ అమ్మాయిని ఆలోచన చేసుకుంటే కొన్ని వాక్యాలు గుర్తు వస్తాయి. ఎవరైతే యేసు ప్రభు అని తన నోటితో ఒప్పుకుంటారో వారు మరి రక్షించబడతారు అని, నన్ను గనపరచు వారిని గనపరుస్తానని, ఎవరైతే తనకు నిజంగా మొరపెట్టు, నువ్వు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరచదు అని, ఇలాంటి మంచి మంచి వాక్యాలు, యుద్ధం నీది కాదు యెహోవాయే చేస్తాడని ఇలాంటి వాక్యాలు మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా క్రైస్తవులు గర్వించదగినటువంటి విషయం, దేవునికి మహిమ. ఇంకా ఈ కుటుంబం మరి ప్రభు యొక్క రక్షణలో పరిపూర్ణంగా ఉండి ఇంకా మరి వాళ్ళు ఆ పాపను ఇంకా మంచిగా మరి దేవుని కొరకు మంచిగా వాడబడేటట్లు ఆ ఫ్యామిలీ కోసం మనం ప్రార్థన చేస్తాం. ఆ దేవుని ప్రొడక్ట్ వాళ్ళకు ఉండేటట్లుగా ప్రార్థన చేద్దాం. మరి ఈ మాటలు వింటున్న మీరు చివరిలో ఆ పాప మాట్లాడిన మరి వీడియో మీరు చూడండి. మరి మీ స్పందన ఎలా ఉందో మీరు ఆ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom. But towards the end, I was just quoting one scripture from the Bible because I had lost energy. I was very tired. I was drained. But one scripture that says, just stand still and God will fight for you. And that's what I did. I just stood there and He fought for me.